శ్రీశ్రీశ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, పద్మజ దంపతులు.
శ్రీశ్రీశ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, పద్మజ దంపతులు. మహాలక్ష్మీదేవి అవతారంలో ఉన్న శ్రీ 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 కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు సతీ సమేతంగా దర్శించుకున్నారు. పాత నగరంలో శ్రీ కన్యకా పరమేశ్వరి ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఎంతో ఘన చరిత్ర కలిగిన అమ్మవారిని దర్శించుకోవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఐదు కోట్ల కరెన్సీతో పాటు ఏడు కేజీల బంగారం, పన్నెండు కేజీల వెండితో అపురూపంగా అమ్మవారిని అలంకరించడంతో భక్తులు పరవశించిపోయారని పలికారు. కార్యక్రమంలో ఉత్సవ కమిటీ పెద్దలు, స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అండి, నా పేరు ఆర్సిడి దినకర్ అండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘం అధ్యక్షుడిని అండి. ఓల్డ్ టౌన్లో ఉన్న అతి పురాతనమైన గుడి అండి. నూట నలభై తొమ్మిది సంవత్సరాల చరిత్ర గల గుడి అండి. ఇవాళ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఇప్పుడు తొమ్మిదో రోజు ఇవాళ మహాలక్ష్మీదేవి అవతారం అండి. అమ్మవారికి ఏడు కేజీలతోని అమ్మవారికి బంగారం వస్తువులతోని బంగారు చీర అమ్మవారిది, మిగతా వాళ్ళ భక్తుల చేత ఐదు కోట్ల నగదు, పన్నెండు కేజీల సిల్వర్ వస్తువులతోని అమ్మవారికి అలంకరణ చేయబడి ఉన్నదండి. ఇది అతి పురాతనమైనదండి, అతి భక్తి గల గుడి అండి. అందరికీ కోరిన కోరిక నెరవేరుస్తుందండి తల్లి. జై వాసవి అండి.